ఇక్కడికి మీ ప్రాంతానికి మేము ఒక రక్షకుని తెలియజేయడానికి మేము వచ్చాము. ఒక 5 నిమిషాల్లో ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతాం. ఈ 5 నిమిషాల మాటలు మీకు ఎంతో విలువైనవి, ప్రాముఖ్యమైనవి, మీ జీవితాన్ని మార్చేటటువంటి మాటలు ఈ మాటలు. ప్రియమైన వారలారా, మరి జీవించిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కారణం చేత జీవించే ఉంటారు. అయితే జీవించే సందర్భంలో ప్రతి వ్యక్తి కూడా తప్పిపోతూ, పాపంలో పడిపోతూ, అబద్ధమైన మాటలు, చెడు చూపులు, చెడు ఆలోచనలు, చెడు నడకలు, చెడు చేతల చేత మనిషి పాపం వైపు అడుగులు వేస్తున్నాడు. ప్రియులారా, మనిషి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నాడు. అదేవిధంగా ప్రతి వ్యక్తి పాపంలో పడిపోతూ ఉన్నాడు. అయితే ఆ పాపం నుండి ఏ ఒక్కరు కూడా, ఏ మనిషిని కూడా బయటికి తీసుకురాలేరు ప్రియులారా. ఒక జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగవుతుంది. ఒకవేళ కాలు ఇరిగితే డాక్టర్ దగ్గరికి వెళ్తే మళ్ళా ఆ కాలు అతికించుకోవచ్చు ప్రియులారా. అయితే పాపం అనేది మనిషికి ఉన్నటువంటి ఒక రోగం లాంటిది. అది వైద్యుల ద్వారా తీసివేయడానికి వీలు కాదు ప్రియులారా. అయితే ఆ పాపాన్ని తొలగించాలంటే, ఆ పాపాన్ని తీసివేయాలంటే పాపం లేనటువంటి ఒక మనుషుడు రావాలి, పాపం లేనటువంటి ఒక రక్షకుడు రావాలి. ఆయన మనల్ని రక్షించేవాడై ఉండాలి. చూడండి, ఒక గోతిలో పడ్డవాడిని ఒక గోతిలో ఉన్నవాడు రక్షించలేడు. గోతిలో ఉన్నవాడిని పైన ఉన్నవాడు మాత్రమే రక్షించగలడు. అదేవిధంగా ఒక మనిషి పాపంలో ఉన్నప్పుడు సాటి మనిషి ఆ వ్యక్తిని రక్షించలేడు. కాబట్టి ఈ లోకానికి రక్షకుడు వచ్చాడు ప్రియులారా. ఆ రక్షకుడు ఎవరంటే ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభువు. మరి ఆయనను గనక మనము విశ్వసించినట్లయితే, ఆయనను గనక మనము నమ్మినట్లయితే గనక మన పాపముల నుండి ఆయన విడిపించడానికి సమర్థుడు ప్రియులారా. ఎందుకంటే ఆయన దేవాది దేవుడు. నాలో పాపమున్నదని ఎవరు నిరూపించగలరు అని సవాలు విసిరాడు ప్రియులారా. ఆయన పాపం లేనటువంటి వాడు, పాపంలో ఉన్నటువంటి మనిషికి రక్షణను అనుగ్రహించడానికి వచ్చాడు. ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా తప్పిపోతూ పాపం చేస్తూ ఉన్నాడు. ఆ పాపం నుండి విడిపించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ రోజున ప్రతి ఒక్క మనిషి గనక ఆయనను విశ్వసిస్తే గనక, ఆయనను నమ్మితే గనక, హృదయంలో అంగీకరిస్తే గనక, ఆయన ఒక మనిషి ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా తొలగించి ఆయన రక్తం చేత మనల్ని శుద్ధులుగా చేసి పరిశుద్ధపరిచి ఆయన ఉండే లోకానికి, ఆకలి దప్పులు లేనటువంటి లోకానికి ఆయన మనల్ని తీసుకెళ్తాడు. ప్రతి ఒక్కరికి కూడా నరకం చేరకుండా స్వర్గానికి, పరలోక రాజ్యానికి చేరాలనే అనుకుంటారు. అయితే దానికి మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన అన్నాడు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కరము ఆయనను విశ్వసించి ఆయనను నమ్మినట్లయితే గనక తప్పకుండా మనల్ని ఆయన పరలోక రాజ్యానికి చేరుస్తాడు ప్రియులారా. మరి మనమందరము ఆయన మీద విశ్వాసం ఉంచాలని, ఆయనను నమ్మాలని, హృదయంలో ఆయనను అంగీకరించాలని ఈ యొక్క మాటల ద్వారా తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్ని మాటలను మేము ముగిస్తున్నాం ప్రియులారా.